క్యాట్ క్యాట్ ఇట్రా, ఇగో ఈక్షిత్ ఎందుకు ఏడుస్తుంది? ఇట్రా క్యాట్ ఇట్రా. పిలవనా క్యాట్ని? పిలవనా? క్యాట్ ఇట్రా, కర్తది వచ్చిందంటే మరి. నువ్వెందుకు ఎడతాను? నువ్వెందుకు ఎడతాను? ఎందుకు ఎడతాను? అమ్మ డోర్ వేసిందా? మరి బయట ఎండ కొడుతుందా? ఎండ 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 కొడుతుందా చెప్పు. మరి ఎండ కొడితే ఎట్లుంటుంది? ఆయ అవుతుంది కదా. మరి ఇంట్లో ఫ్యాన్ గాలికి ఉండాలి కదా. ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? వద్దా? ఎండలనే ఉండాలా? ఎండలు ఉంటేనే మంచిగా ఉందా నీకు? చల్లగున్నదా? చల్లగున్నదా? పై ఎండల కట్టేత్తప్ప నిన్న అసలు. కట్టెత్తా, ఎండల కట్టేత్తప్ప. కట్టేనా? కట్టేనా ఎండలా? గింత దిగబడ్డావు నువ్వు, ఏం చేయాలి నిన్ను? ఏం చేయాలి? నువ్వు అన్నం తిన్నావా? చాక్లెట్ తిన్నావా? నేను ఇచ్చింది తిన్నావా? మరి ఆడ పండుకోవచ్చు కదా సప్పుడేక. పడుకోవచ్చా? మళ్ళీ ఎందుకు ఎడతాను? ఊకో, మా అమ్మలేదు. బయటికి పోవద్దు, బయట వాళ్ళు పని చేస్తాండ్రు కదా. పని చేస్తాండ్రా? నాన్న పని చేస్తాండా? మరి ఆయ అవుతుంది నీకు, బయటికి పోవద్దు. పని అయిపోయినాక పోయి ఆడుకో, సరేనా? వద్దా? నడు లోపడి పో. అన్నయ్య చూడు అక్కడ పడుకోలే, పడుకున్నాడా? అందరేమో ఇంట్లో ఉంటే ఎండ కొడతా అంటే నీకేమో బయట పని ఉన్నది కదా. ఇంకోని నువ్వు ఏడుతున్నావు కదా, వీడియో తీస్తాను, మీ మేడంకి పంపిస్తా నేను. పంపిస్తా, మేడంకి పంపిస్తా. ఈక్షిత చూడండి ఎండలో ఆడుతుందట, ఏడుస్తుంది చూడండి అని పంపిస్తా. పంపిమంటావా? మరి చూసి మేడం చూసి నిన్ను కొడుతుంది మరి, కొడుతుంది మరి. అల్లరి చేస్తాను అని చెప్తే కొడుతుంది మరి. నువ్వే మేడం దగ్గరికి పోతావా? పోయి ఏం చేస్తావు?
మేడంకి కిస్ పెడతావా? ఐస్ చేయడం ఫస్ట్ కదా నువ్వు, అందరిని ఐస్ చేసేస్తావు కదా, కదా? ఆహా. సరే పో, అమ్మ దగ్గర పడుకుందావు పో. పడుకోవా? నేను ఇప్పుడు క్యాట్ అండ్ పిలుచుకొత్తా నాకు, నేను పోయి. పోతా. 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 అటు పోను నేను, ఇటు పోతా. అటు పోతే డోర్ తీస్తే నువ్వు బయట పడదామనా? పోను. నేను పోయి పండుకుంటా సప్పుడేక, నేను ఎటు పోను. ఆ? ఆ? ఆ?